Tollywood megastar Chiranjeevi mass Maharaja bonding గురించి అందరికీ తెలిసిందే. ఇద్దరూ హెల్దీ రిలేషన్షిప్ను మెయింటైన్ చేస్తున్నారు. చిరంజీవికి పెద్ద అభిమాని అయిన రవితేజ కెరియర్ స్టార్టింగ్లో ఆయన సినిమాల్లో చిన్న పాత్రల్లో కనిపించారు. ఆ తర్వాత ఆయనతో కలిసి పూర్తి స్థాయి పాత్రలు చేసే స్థాయికి ఎదిగారు. ఇద్దరూ కలిసి పలు సినిమాల్లో యాక్ట్ చేసి మెప్పించారు. అయితే వారిద్దరూ రీసెంట్గా సంక్రాంతి పండుగ కానుకగా వేరువేరుగా తమ సినిమాలతో సందడి చేసిన విషయం తెలిసిందే. చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారు మూవీతో థియేటర్స్లోకి రాగా రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా విడుదలైంది. రెండు సినిమాలు కూడా భారీ అంచనాల మధ్య రిలీజ్ కాగా రిజల్ట్ మాత్రం వేరువేరుగా వచ్చాయని చెప్పాలి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. పాజిటివ్ టాక్ అందుకొని ఫ్యామిలీ ఆడియన్స్ను పెద్ద ఎత్తున రప్పించిన మనశంకర వరప్రసాద్ గారు మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబట్టగా భర్త మహాశయులకు విజ్ఞప్తి మాత్రం యావరేజ్ రెస్పాన్స్కే పరిమితమైంది. అయితే ఇప్పుడు రవితేజ ఫ్యాన్స్ చిరంజీవిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బహిరంగంగా తమ హీరో సినిమా కోసం మాట్లాడారని అంటున్నారు. నిజానికి నిన్న మనశంకర వరప్రసాద్ గారు మూవీ సక్సెస్ మీట్ జరగా చిరు సంక్రాంతి చిత్రాల విషయాన్ని ప్రస్తావించారు. నేను నా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒకటే కోరుకున్నా, సంక్రాంతికి వచ్చిన ఐదు సినిమాలు బాగా ఆడాలి, మంచి వసూళ్లు సాధించాలి, థియేటర్స్ కిటకిటలాడాలి, జనాలు రావాలని అనుకున్నా. అదే చెప్పా, నా మాటను మన్నించి ప్రజలు ఆదరించారు అని చెప్పారు. ఒకటి అర అటు ఇటుగా ఉన్నా సరే దాదాపు అన్ని సినిమాలు ప్రజలు ఆదరించారు, సక్సెస్ అందించారు. ఆ రేంజ్లో ఆయా మూవీ టీంకు హిట్స్ దక్కాయి. ఇదే మంచి సంక్రాంతి అని చెప్పారు. అయితే ఒకటి అరా సినిమా అనేది భర్త మహాశయులకు విజ్ఞప్తిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలుగా రవితేజ అభిమానులు భావిస్తున్నారు. అందుకే కోప్పడుతూ పోస్టులు పెడుతున్నారు. కానీ అక్కడ చిరంజీవి ఏ సినిమా పేరు కూడా ప్రస్తావించలేదు. అది కూడా తప్పుగా కాకుండా దాదాపు అన్ని సినిమాలు అని చెప్పారు. కాబట్టి రవితేజ ఫ్యాన్స్ చిరంజీవి వ్యాఖ్యలపై అంతలా ఫైర్ అవ్వాల్సిన అవసరం లేదని అనేక మంది నేటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మెగాస్టార్ ఎవరిని తప్పుగా అనలేదని, రిజల్ట్ కోసం చెప్పారని చెబుతున్నారు. చిరు రవితేజ బాండింగ్ను కూడా ప్రస్తావిస్తున్నారు. దీంతో ఆ విషయంపై ఇప్పుడు చిరంజీవి లేదా రవితేజ రెస్పాండ్ అవుతారేమో వేచి చూడాలి. రవితేజను జస్ట్ ఆ పేరుతో ఎవ్వరూ పిలవలేరు. పేరు ముందు ఆటోమేటిక్గా మాస్ మహారాజా మాస్ మహారాజా అనే ట్యాగ్స్ వచ్చేస్తాయి. మాస్ సినిమాలకు ఆయన పెట్టింది పేరు, వాటితోనే పెద్ద స్టార్గా ఎదిగారు. కానీ ఈ మధ్య మాస్ సినిమాలతోనే గట్టిగా ఎదురుదెబ్బలు తిన్న నేపథ్యంలో ఆయన రూట్ మార్చేశారు. తన ఇమేజ్కు పూర్తి భిన్నమైన సినిమాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన నుంచి సంక్రాంతికి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే ఫ్యామిలీ ఎంటర్టైనర్ వచ్చింది. ఇందులో ఎక్కడా హీరో ఎలివేషన్లు లేవు, మాస్ సీన్లు, యాక్షన్ ఘట్టాలు లేవు. ఈ సినిమా కోసం ఆయన మాస్ మహారాజా అనే ట్యాగ్ కూడా పక్కన పెట్టారు. అయితే రవితేజ రూటు మార్చింది ఈ ఒక్క సినిమాకే, ఆ తర్వాత మళ్ళీ మామూలే అని అంతా అనుకున్నారు. కానీ ఆయన ఇప్పుడు ఇంకా పెద్ద షాకే ఇచ్చారు. శివ నిర్వాణ డైరెక్షన్లో రవితేజ కొత్త cinema title first look release అయింది. అందులో అయ్యప్ప మాల వేసుకున్న స్వామిగా కనిపించి అందరినీ విస్మయానికి గురిచేశాడు రవితేజ.
ఈ సినిమాకు ఇడుముడి అనే టైటిల్ కూడా ఖాయం చేశారు. రవితేజ ఇమేజ్ ప్రకారం చూస్తే ఆయన అలాంటి సినిమా చేయడం ఎవ్వరూ ఊహించలేని విషయం. గతంలోనూ క్లాస్ సినిమాలు చేశాడు, కానీ ఇలాంటి భక్తిరస చిత్రం చేయడం మాత్రం అనూహ్యం. శివ నిర్వాణ శైలి ప్రకారం చూసుకున్నా కూడా అతను ఇలాంటి చిత్రం, అది కూడా రవితేజతో చేయడం అనూహ్యమే. అయితే ఇందులో కేవలం అయ్యప్ప స్వామి మాలధారణ గురించి, భక్తి గురించి మాత్రమే చెబుతారా అన్నది ప్రశ్నార్థకం. అలాంటి భక్తి సినిమానే తీయాలంటే రవితేజ అవసరం లేదు. కానీ ఆయనతో ఈ సినిమా చేస్తున్నారంటే ఇంకేదో విశేషం ఈ సినిమాలో ఉండే ఉంటుందని ఆశించవచ్చు. మొత్తానికి ఈ సినిమా టైటిల్, ఫస్ట్ లుక్లతో మాత్రం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసి టాక్ ఆఫ్ that ఇండస్ట్రీగా మారబోతున్నది మాత్రం స్పష్టం. కమర్షియల్ సినిమాలు, యాక్షన్ సినిమాలతో అభిమానుల ముందుకు వచ్చిన రవితేజ ఈసారి కొత్తగా రాబోతున్నట్టు పోస్టర్ చూస్తుంటేనే అర్థమవుతుంది. ఈ పోస్టర్ చూసిన చాలామంది నెటిజన్స్ మలయాళ సూపర్ హిట్ సినిమా మాలికాపురం రీమేక్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఉన్ని ముకుందన్ హీరోగా తెరకెక్కిన ఈ చిత్రానికి విష్ణు శశి శంకర్ దర్శకత్వం వహించారు. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. చైల్డ్ ఆర్టిస్ట్ దేవానంద ఈ చిత్రం ద్వారా మంచి గుర్తింపును సంపాదించుకుంది. మాలికాపురం కథ విషయానికి వస్తే ఎనిమిదేళ్ల కళ్యాణి అయ్యప్ప భక్తురాలు. తండ్రితో పాటు శబరిమల వెళ్ళాలి అనేది ఆమె కోరిక. కానీ తండ్రి అప్పుల బాధ భరించలేక ఆత్మహత్య చేసుకుంటాడు. దీంతో తన స్నేహితుడితో కలిసి కళ్యాణి శబరిమల వెళ్తుంది. మధ్యలో వీరిద్దరిని కిడ్నాప్ చేయాలని ఒక రౌడీ ప్రయత్నిస్తాడు. ఇక వీరిని జాగ్రత్తగా శబరిమల చేర్చడానికి అయ్యప్పన్ సహాయం చేస్తాడు. అసలు అయ్యప్పన్ ఎవరు, చిన్నారులిద్దరూ తిరిగి ఇంటికి చేరుకున్నారా లేదా అనేది కథ. ఇక ఇదే కథతో రవితేజ ఇడుముడి చేస్తున్నాడని అంటున్నారు. అయ్యప్ప స్వామిగా రవితేజ కనిపిస్తాడని అంటున్నారు. శివ నిర్వాణ ఇదే కథను తెలుగు నేటివిటికి దగ్గరగా తీయనున్నాడని టాక్. ఈ విషయం తెలియడంతో నిజమేనా రవణ అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇందులో ఎంత నిజం ఉంది అనేది తెలియాలంటే సినిమా వచ్చే వరకు ఆగాల్సిందే.